Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఇలా మనము అంటే మగ్గం వర్క్లో, ఎందుకంటే ఈ వీడియో చేయడం, మగ్గం వర్క్లో ఇలా ప్యాటర్న్ మోడల్ డ్రెస్ ఏమన్నా బ్లౌజెస్ కావాలి అనుకుంటే కూడా రెడీ అవుతాయండి. మనం కాలర్ నెక్లో ఇలా వర్క్ కూడా ఇచ్చాం. Collar neck work plus hand work ఇచ్చామన్నమాట. మొత్తము జర్దోసి ఇచ్చాము. బ్యాక్ వచ్చి బుటీస్ ఇచ్చామన్నమాట. టోటల్ ఓవరాల్గా వర్క్ ఇచ్చాము. హ్యాండ్కి బుటీస్ వచ్చి ప్లస్ వర్క్ ఇలా హాఫ్ స్లీవ్ వచ్చాయి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా బుటీ స్టైల్ వచ్చింది. విత్ కాలర్ కాబట్టి చాలా అవుట్ఫిట్ చాలా బాగుంది. ఇలాంటి మోడల్స్ కూడా ఎవరికన్నా కావాలంటే మీరు పిక్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా ఫినిషింగ్ ఇస్తామన్నమాట. ఇలాంటి బ్లౌజెస్ కూడా ఇక్కడ స్టిచ్చింగ్ జరుగుతాయి. ఇలాంటి వెరైటీ మోడల్స్ కావాలంటే కూడా ఎవరైనా అంటే మీరు తీసుకున్నప్పుడు ఏంటంటే కంపల్సరీ ఇలాంటి మోడల్ తీసుకున్నప్పుడు ఒకసారి ట్రయల్ చూసి తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. చాలామంది డెలివరీస్ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఒక చిన్న రిమార్క్స్ వచ్చినా కూడా మనం సెట్ చేయలేము లేండి ఇలాంటి మోడల్స్. అందుకని పక్కా ఎవరైనా ఇస్తే ఇక్కడికి వచ్చి చూసి తీసుకొని మీరు చేసుకున్నారంటే మోడల్స్ అన్నీ కూడా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మెషర్మెంట్స్ అనేది ఇలాంటి మోడల్కి కరెక్ట్గా ఫిక్స్ చేయలేరు. ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడే దాని ఫిట్టింగ్ అనేది తెలుస్తుంది అనమాట. అందుకని పక్కా మీరు ఇక్కడికొచ్చే తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎవరైనా ఆర్డర్స్ ఇచ్చినా కూడా చాలా బాగా వస్తాయి ఇలాంటి మోడల్స్. ఇలాంటి మోడల్స్ ఎవరికైనా కావాలంటే మీరు వైదేహిని విజిట్ చేయండి. Thank you.